నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే, చాలామంది రైతులు ఇప్పుడు మనకు మేజర్గా మిరపలో ఈ మిర్జీగా సమస్య చాలా విపరీతంగా ఉందని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు ఆల్మోస్ట్ ఆల్ పొలాలు ఫ్లవరింగ్ స్టేజ్లో మంచి కాపు స్టేజ్లో ఉన్నాయి కాబట్టి చలి వాతావరణానికి ఎక్కువ శాతం ఈ మిర్జీగా అంటే కాయలు వంకరగా పోవడము ఇలాంటి సమస్య అనేది విపరీతంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనివల్ల కూడా చాలా వరకు నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కూడా చాలా డేంజర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. చాలామంది రైతులు ఇదే రకంగా చాలా రోజుల నుంచి వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ అడుగుతూ ఉన్నారు అనమాట. కాబట్టి దీనికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, మీకు తక్కువ కాస్ట్లోనే బెస్ట్ మందులు అయితే మీకు చెప్తానండి. ఎక్కువ కాస్ట్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తక్కువ కాస్ట్లోనే చాలా బెస్ట్ రేట్లో వచ్చే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు చాలా ఉన్నాయి. అవి మీకు ఒక నాలుగు రకాల మందులు అయితే చెప్తాను. ఎక్కువ ఉంటే కనుక ఒక రెండు సార్లు స్ప్రే చేసుకోండి ఒక వారం వ్యవధిలో. లేదనుకుంటే కనుక స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఒకసారి స్ప్రే చేసుకుంటే చాలు, కంట్రోల్ అయితే అవడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట మిర్జీ వల్ల. ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా మనకు పంట నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ మ్యాక్సిమం ముప్పై నుంచి నలభై పర్సెంట్ దాకా దీనివల్ల కూడా నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే వచ్చిన ఆ పూతలోనే వచ్చిన పూతలోనే ఈ పురుగు అనేది ఈ మిర్జీగ అనేది వ్యాప్తి చెంది దాంట్లోనే మనకు ఆ పువ్వులో ఉండే పుప్పొడిని అంతా అక్కడే తినడం వల్ల అక్కడికే మనకు కాయ అనేది స్ట్రైట్గా రానట్టుగా అక్కడికే వంకరగా తిరిగిపోయి మనకు గండుపూత మాదిరిగా అవడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఒక రకమైన ఈగ వల్ల మనకు ఈ డ్యామేజ్ అయితే జరుగుతూ ఉంటుంది, మిర్జీ ఈగ వల్ల. ఇది ఎక్కువ శాతం మనకు ఈ ఫ్లవరింగ్ స్టేజ్లోనే, అదేవిధంగా మనకు ఈ చలి వాతావరణం ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి సమస్య అనేది విపరీతంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా వరకు నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనికి మనము తగు జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా వరకు నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి తక్కువ కాస్ట్లోనే కొన్ని రకాల మందులు అయితే ఉన్నాయి కాబట్టి అవి స్ప్రే చేసుకుంటే చాలు, కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే ఒకసారి స్ప్రే చేస్తే కంట్రోల్ అయిపోతుంది. లేకపోతే రెండు సార్లు ఒక వారం వ్యవధిలో రెండు సార్లు కనుక స్ప్రే చేసుకుంటే ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మిర్జీగ్ అనేది కూడా చాలా డేంజర్ కాబట్టి ఒక నాలుగు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను మీకు. ఒక రెండు సార్లు మార్చి మార్చి కనుక స్ప్రే చేసుకోండి. ఒకే రకమైన మందుని ఎప్పుడు కూడా స్ప్రే చేసుకోవద్దు. మార్చి మార్చి స్ప్రే చేసుకుంటేనే బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడున్న మేజర్ సమస్యలు కూడా చాలా వరకు మనకి కాపు స్టేజ్లోన విపరీతంగా మనకు పూత అనేది రాలుతామని చెప్పి అంటున్నారు. దాని గురించి వీడియోలు కూడా మీకు తీసి పెట్టాను, కావాలంటే వెళ్ళి చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. యాక్చువల్గా ఇంకా వీడియోస్ నేను ఈ బ్లాక్ టిప్స్కి వాటికి సంబంధించి కూడా వీడియోస్ తీయాల్సి అయితే ఉంది. కాకపోతే నాకు కొంచెం ఈ చలి వాతావరణం, కూల్ క్లైమేట్ ఉండడం వల్ల కొద్దిగా మనకు హెల్త్ ఇబ్బందిగా ఉండడం వల్ల తీయడానికైతే కుదరలేదనమాట. అవి కంటిన్యూషన్గా తర్వాత మీకు తీసి పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నా వాయిస్లోనే మీకు అర్థమైపోతుంటుంది ఆ బేస్ అనేది <coughs> మీకు. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఈ మిర్జీగా అనేది విపరీతంగా మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటుంది. కాబట్టి దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మిర్జీగా ఎఫెక్టివ్గా పనిచేసే మందు చూసుకుంటే కనుక మనకు మార్షల్ అనమాట. మనకు ఎఫ్ఎంసీ కంపెనీలో లేకపోతే మనకు ఈ ధనుక కంపెనీలో కూడా ఉంటుంది ఇది. దీంట్లో ఉండే టెక్నికల్ చూసుకుంటే మనకు కార్బోసల్ఫ్యూరన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది అనమాట. ఎఫెక్టివ్గా పనిచేయాలి మిర్జీగా అని చెప్పేసి అనుకుంటే కొంచెం దీనికి మనకు ఘాటు తత్వం ఎక్కువ ఉండేవి, స్మెల్ ఎక్కువ ఉండే మందులు కొంచెం స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ మిర్జీగా అనేది మన పొలంలో ఉండకుండా వెళ్ళిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది, కంట్రోల్ అవ్వడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనమాట. మేజర్గా మనకు ఎక్కువ శాతం ఘాటు ఉండేవి, గాఢత్వం ఉండేవి, అదేవిధంగా మనకు హార్మ్ఫుల్ టెక్నికల్స్ స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. అనుకో మనకు స్మెల్ ఎక్కువ శాతం స్మెల్ ఉండేవి, ఘాటు ఉండేవి మందులు స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా మిర్జిగా అనేది కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అందులో భాగంగా మనకు మార్షల్ అయితే చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేస్తుంది. మనకు ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు కార్బోసల్ఫ్యూరాన్ అనే టెక్నికల్ దీంట్లో ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఎక్కువ ఉందని చెప్పి అనుకుంటే కనుక మిర్జిగా ప్రాబ్లమ్ దీంట్లో కాంబినేషన్లో కెల్డాన్ అనేది యాడ్ చేసుకోండి. మనకు ధనుక కంపెనీలోనే కెల్డాన్ అని చెప్పేసి ఉంటుంది. కార్తాప్ హైడ్రోక్లోరైడ్ అనే టెక్నికల్ ఉంటుంది దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎస్పీ రూపంలోన. ఇది మనకు అన్ని రకాల పురుగులని గుడ్ల దశ నుంచి సంహరించడానికి కార్తాప్ హైడ్రోక్లోరైడ్ అనే టెక్నికల్ చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. Contact and stomach systemic action ద్వారా ఇది పనిచేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే తగిలిన వెంటనే చనిపోతాయి పురుగులు, లేకపోతే అవి ఈ పురుగుని రసం పీల్చినప్పుడు, ఆకుల రసం పీల్చినప్పుడు కడుపు ద్వారా కూడా చంప చనిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సిస్టమిక్ యాక్షన్ ద్వారా కూడా ఇది పనిచేయడం అయితే జరుగుతుంది. కాబట్టి కార్తాప్ హైడ్రోక్లోరైడ్ అనే టెక్నికల్ కూడా ఒక ఎక్సలెంట్ టెక్నికల్ మనం మిర్చిలో వాడుకోవడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పవచ్చు. మనము చాలా పురాతన కాలం నుంచి మన చాలా సంవత్సరాల నుంచి మార్షల్ కెల్డాన్ అనే టెక్నికల్ని మిర్జిగకి ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో అప్పటి నుంచి కూడా వాడే బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా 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 బాగా వర్క్ అవుతుంది మనకి మిర్చి చూసుకుంటే కనుక. కాబట్టి మార్షల్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, కెల్డాన్ ఒక రెండు వందల యాభై గ్రాములు కలిపి కనుక స్ప్రే చేసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ఎంత డ్యామేజ్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఒక అరవై నుంచి డెబ్బై పర్సెంట్ కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అంత ఎఫెక్టివ్గా వర్క్ అయ్యే కాంబినేషన్ కాబట్టి ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. లేదు తక్కువ ఉంది మనకి ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకుంటే మార్షల్ ఒకటే కలిపి స్ప్రే, మార్షల్ ఒకటే స్ప్రే చేసుకోండి చాలు సరిపోతుంది. లేదు ఎఫెక్ట్ అనేది మనకు కొంచెం ఎక్కువ జరుగుతూ ఉంది అని చెప్పి మీరు పంటలో చూస్తే కనుక మార్షల్ కెల్డాన్ రెండు కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అయితే ఇంకో రకమైన కాంబినేషన్ ఇది చూసుకుంటే కనుక మనకు ఈ మిర్జిగకి ఎఫెక్ట్గా వర్క్ అయ్యి ఇంకో రకమైన మందు చూసుకుంటే కనుక మనకు ఈ మార్ష్ ఈ సుమిపెరెంట్ అని చెప్పేసి మనకు సుమిటోమో కెమికల్స్లోనే ఉంటుంది. మనకు pyriproxyfen five percent, fenpropathrin fifteen percent E C ఫార్ములేషన్లో ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక ఎక్సలెంట్ మందు అయితే చెప్పొచ్చు మనకు. ఇది తెల్లదోమకి పనిచేస్తుంది, దాంతోపాటు ఈ మనకు పురుగు పైన సన్న పురుగు పైన పనిచేస్తుంది, ఈ మిర్జికి పైన కూడా ఎఫెక్ట్గా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. తక్కువ కాస్ట్లో బెస్ట్ మందు అయితే చెప్పొచ్చు. లేకపోతే సుమిపెరెంట్ దొరకలేదనుకుంటే మియోత్రిన్ తీసుకోవచ్చు. మియోత్రిన్ కూడా చాలా బాగుంటుంది. ఫెన్పోపెథ్రిన్ థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. అది కూడా మనకు ఒక ఇన్సెక్టిసైడ్, అకార్డిసైడ్, అంటే ఎర్రనల్లి పైన పనిచేస్తుంది, తామర పురుగు పైన పనిచేస్తుంది, సన్న పురుగు పైన పనిచేస్తుంది, మిర్జికి పైన పనిచేస్తుంది, తెల్లదోమ పైన కూడా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి అన్ని రకాలుగా పనిచేసే ఒక ఆల్ ఇన్ వన్ మంది అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి సుమిటోమో కంపెనీలోనే మియోత్రిన్ కానీ సుమిప్రెంట్ కానీ రెండిట్లో ఏదో ఒకటి రెండు వందల యాభై ఎంఎల్ కలిపి కనుక స్ప్రే చేసుకుంటే అది కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే మందు అని చెప్పొచ్చు మనకు. ఈ మిర్జిగ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేసే మందుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ మందు. అదే ఇంకో రకమైన మందు చూసుకుంటే కనుక మనకు బేర్ కంపెనీలో ఐలాంటా అని చెప్పేసి కూడా ఉంటుంది.
అలాంటి కూడా ఒక బెస్ట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. థయాక్లోప్రైడ్ అని చెప్పేసి టెక్నికల్ దీంట్లో ఉంటుంది కాబట్టి ఈ అలెంటా అనే మందుని కూడా, అలెంటా ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కాస్ట్ ఎక్కువ కూడా రిజల్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని కూడా వాడుకోవచ్చు. అలెంటా కూడా మనం చూసుకుంటే ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మంచి ఘాటుతత్వం ఉంటుంది. ఇది మనకు త్రిప్స్ పైన పనిచేస్తుంది. అన్ని రకాల రసం పీల్చు కీటకాలపై సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇది కూడా స్ప్రే చేసుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అలెంటా అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అయితే మనము చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అదేవిధంగా ఇంకో రకమైన టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్ సూపర్ అని చెప్పేసి ఉంటుంది మనకు. అంటే మనకు ఈ పర్ఫెక్ట్ సూపర్ అనేది దీంట్లో మనకు ప్రొఫినఫాస్ ఉంటుంది. ప్రొఫినఫాస్ ఫార్టీ పర్సెంట్, దాంతోపాటు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. దాంతోపాటు సైపర్మెథ్రిన్ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రొఫినఫాస్ అనే టెక్నికల్ కూడా మిర్జిగ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అన్ని రకాల రసం పీల్చి కీటకాలని గుడ్ల నుంచి సంహరించడానికి చాలా వరకు ఒక లార్విసైడ్గా ఎఫెక్టివ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రొఫెక్ట్ సూపర్ కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రొఫెక్ట్ సూపర్ స్ప్రే చేయడం వల్ల కొద్ది వరకు మొక్క మొదుబారే సమస్య ఉంటుందా అని చెప్పి అనుకుంటే కనుక ఏం అలాంటిది ఏమి ఉండదు. దీంట్లో సైపర్మెథ్రిన్ యాడ్ అడిషనల్గా యాడ్ అయి ఉంటుంది కాబట్టి అంత ఎఫెక్ట్గా ఏది కూడా మనకు మొగ మొక్క మొద్దుబారే సిచ్యువేషన్ అయితే ఉండదు అనమాట. ఎందుకంటే ప్రొఫినఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ వాడడం వల్ల కొద్ది వరకు మొక్క మొద్దుబారే అవకాశం ఉంటుంది కాబట్టి దీంట్లో మనకు అందుకోసమే సింథటిక్గా సైపర్మెథ్రిన్ ఒక ఫైవ్ పర్సెంట్ యాడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ సింథటిక్ పైథాడ్ దీంట్లో యాడ్ అయి ఉండడం వల్ల మొక్క అనేది మొద్దుబారే అవకాశం అయితే ఉండదన్నమాట. కొద్ది వరకు మనకు మొక్క మొద్దుబారే సిచ్యువేషన్ అయితే ఉండదు. ప్రొఫినఫాస్ ఫిఫ్టీ పర్సెంట్ వాడితే కొద్ది వరకు మొక్క మనకు మొద్దుబారే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి మీరు first of all Marshal Keldan spraying చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మనకు కంట్రోల్ కావాలి అని చెప్పి అనుకుంటే వారం వ్యవధిలో ఎక్కువ ఉంటే మాత్రమే, లేకపోతే మార్షల్కి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఆల్ మీకు కంట్రోల్ అయితే అయిపోతుంది. లేదన్నా కొంచెం ఎక్కువ సిచ్యువేషన్ హెవీగా ఉంది అని చెప్పి అనుకుంటే కనుక ఫస్ట్ మార్షల్కి వెళ్ళడానికి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఒకసారి ఏం చేస్తారంటే ఈ మియోత్రిన్ కానీ లేకపోతే సూమిప్రింట్ కానీ స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయితే అయిపోతుంది అనమాట. లేకుంటే అలాంటి కానీ స్ప్రే చేసుకోవచ్చు వారానికి. కాబట్టి ఒక రెండు స్ప్రేయింగ్లు ఏవైనా సరే ఈ నాలుగు రకాల మందుల్లోన ఏవో ఒక రెండు రెండు మందులు ఒక వారం వ్యవధిలో కనుక మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా వీటితో పాటు కాంబినేషన్లో మీరు ఏం చేస్తారంటే గ్రోత్ పౌడర్స్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, లేకపోతే న్యూట్రియన్స్ అని యాడ్ చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అవి చూసుకుంటే మనకి ఇసాబియన్ కానీ లేకపోతే క్వాంటిస్ కానీ లేకపోతే మ్యాక్స్ న్యూట్రియన్స్ కానీ అగ్రిప్రో కానీ ఇలాంటివి ఖచ్చితంగా ఏదో ఒక న్యూట్రియన్స్ వీటితో పాటు కలిపి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా బెస్ట్గా రిజల్ట్ వచ్చే మందులు. ఎప్పుడైనా సరే కొంచెం ఘాట్ ఎక్కువ ఉండేవి, గాఢత్వంగా ఉండేవి స్ప్రే చేసుకుంటే కనుక, స్మెల్ ఎక్కువ ఉండేవి స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ కంట్రోల్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చాలా రకాల మందులు అయితే ఉన్నాయి వీటిపైన ఎఫెక్టివ్గా పనిచేసేవి. కాకపోతే ఈ నాలుగు రకాల మందులు అయితే సరిపోతాయి, వీటిని మించి పోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి వీటిలోనే మార్చి మార్చి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎక్కువ శాతం చాలామంది రైతులు ఇంకో విషయం ఏమడుగుతున్నారంటే, అన్న మనము మేజర్గా ఈ మిరపలో వాడే మందులకి నీటి పరిమాణం ఎంతవరకు వాడుకోవాలని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే ఎన్ని లీటర్ల వాటర్ మనము ఎకరానికి స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఎక్కువ శాతం రైతులు అయితే అడుగుతూ ఉంటారు అనమాట. మేజర్గా చూసుకుంటే కనుక మనకు ఎకరానికి అయితే కనుక నూట ఇరవై లీటర్ల నీరు అయితే సరిపోతుంది. లేదనుకుంటే కూడా ఒక నూట నలభై లీటర్ల నీళ్ళ వరకు ఒక ఎకరానికి వాడుకుంటే ఏ మందైనా సరే పర్ఫెక్ట్గా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే అంటే ఒక ఎకరానికి నీటి పరిమాణము నూట ఇరవై నుంచి నూట నలభై లీటర్ల నీటి నీటి లోపలే మనం స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా సరే మందు పర్ఫెక్ట్గా పనిచేయాలంటే ఈ నీటి పరిమాణం అయితే మనం ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఇదే విషయాన్ని రిక్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నూట ఇరవై నుంచి నూట నలభై లీటర్ల నీటి వాటర్లోనే ఈ ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. Thank you very much.